అవా 4000 ఇస్తున్నారు, 4000 ఇస్తున్నారా? మరి 2000 ఆడోళ్ళకు 2500 వస్తుంది, అది ఇస్తాను ఇచ్చిండ్రా? మరి ఇక గ్యాస్ సిలిండరు?
భూమి ముప్ప భూమి ఉంది అబ్బాయి, నీకు దాపెట్టుకునేది
సోనా హాస్పిటల్కి పోయి మంచం మీద లేచి వచ్చిందంటే
ఆ. అవా పెన్షన్ వస్తుంది అవా?
పింఛన్ వస్తలేదు, చెప్పరాదే నువ్వు. ఎంత వస్తుంది? 2000 ఎవరు ఇచ్చిండ్రు?
జై తెలంగాణ. అభివృద్ధి ప్రదాత నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, వనపర్తి జిల్లా సాధకులు నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
గ్రామానికి సంబంధించిన యువకులు ఈరోజు వార్డు పర్యటనలో భాగంగా శ్రీనివాసపురం 8వ వార్డులో పర్యటించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఆనాడు 14 సంవత్సరాలు ఉద్యమ పార్టీ, 10 సంవత్సరాలు అధికార పార్టీ, 18 నెలలు ఈరోజు ప్రతిపక్షంలో మనం ఉన్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆనాడు మనం ఇచ్చే కార్యక్రమాలు, పెన్షన్లు కానీ అనేక కార్యక్రమాలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం, మరి ముఖ్యంగా ఈ ప్రాంతంలో నిరంజన్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారు, ఆనాడున్న ముఖ్యమంత్రికి కేసీఆర్కున్న సంబంధం వల్ల అనేక కార్యక్రమాలు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా గజ్వేలు, సిరిసిల్ల, సిద్దిపేట తర్వాత ఆ రోజు వనపర్తి ప్రాంతానికి అనేక నిధులు తెచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కానీ సంక్షేమాలు కానీ పెద్ద ఎత్తున చేసిన నిరంజన్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఈ 18 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మాయ మాటలు చెప్పి, అనేక బోగస్ మాటలు చెప్పి, ఏదైతే రేవంత్ రెడ్డి గారి యొక్క మాటలు నమ్మి మహిళలకు 2500 ఇస్తాం, నిరుపేద భూమి లేని వాళ్ళకు 12,500 ఇస్తాం, పెన్షన్ 4000 ఇస్తామని చెప్పి అనేక కార్యక్రమాలు, 1 లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి రైతులకు ప్రతి సన్న వడ్డు అనకుండా ఏ రైతు వడ్లు పండించిన వాళ్ళకు 500 రూపాయలు బోనస్ చేస్తామని చెప్పి అన్ని బోగస్ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఈరోజు పరిపాలన చేతగాక తెల్లముఖం వేసిండు. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, ప్రతి జిల్లాలో కలెక్టరేట్ కానీ, ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజ్ కానీ, ప్రతి జిల్లాలో ఎస్పీ ఆఫీసు కానీ, అనేక అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ 100 ఏళ్ల పాటు స్థిరస్థాయి ఉన్నటువంటి బిల్డింగ్ కట్టిండు కేసీఆర్ గారు. నువ్వు వచ్చి 18 నెలలు ఏదైనా ఒక ప్రాజెక్టు కట్టినావా, ఒక ఇల్లు కట్టినావా, ఏం కట్టినావు? ఈరోజు నీకు ఒక అవగాహన లేదు. బనకచర్ల ఏ బేసిక్లో ఉందంటే బనకచర్ల గోదావరి బేసిక్లో అని తెలియక ఏ బేసిక్లో నువ్వు అధికారులు అంటావు? ఇలా నల్లమల్ల పులిబిడ్డని అంటావు, నల్లమల్ల ఏ ప్రాంతంలో ఉందంటే ఇది ఆంధ్ర తెలంగాణ అంటావు. అంటే నీకు ఏమాత్రం సోకి లేదు. మాయ మాటలు చెప్పి నాలుగు మాటలు నేర్చుకున్నావు, ఒక బోగస్ మాటలు చెప్పి ముఖ్యమంత్రి అని తప్ప ఈరోజు రాష్ట్రంలో మీకు అర్థమవుతుంది. పైన నువ్వేదో మళ్ళీ వచ్చే 10 ఏళ్ళ మా ప్రభుత్వం ఉంది అంటుండవు. బిడ్డ, నువ్వు కింది దిగి చూస్తే తెలుస్తుంది ప్రజలు ఏమనుకుంటారు నీ గురించి. నువ్వంతా నీవు వాపుంచి బల్ప అనుకుంటున్నావు. అందుకోసమే రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో రాష్ట్రంలో ఖచ్చితంగా నీకు కర్రు కాల్చి వాత పెడతారు. అందులో భాగంగానే మన నాయకుడు నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో వనపర్తి నియోజకవర్గంలో అన్ని సర్పంచులు కానీ, అన్ని జడ్పీటీసీలు కానీ, జిల్లా పరిషత్లు కానీ, అదేవిధంగా మున్సిపల్ వార్డులు కానీ, కౌన్సిలర్ కానీ వారి నాయకత్వంలో మన పెద్ద ఎత్తున వారికి బహుమానంగా ఇస్తే ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వ్యతిరేకత ఉందని కూడా ప్రభుత్వ పెద్దలకు తెలిసి వాళ్ళు దిగొచ్చి ప్రజలకు కనీసం ప్రజలకు ఏదో విధంగా పనిచేసే కార్యక్రమం చేస్తారు. కనుక వారు ఇప్పుడు ఏమనుకుంటారంటే ఇంకా కనీసం నీకు స్థానిక సంస్థలు నిర్వహించే బలం లేదు, నీకు ధైర్యం లేదు. ఈరోజు అవి లేక నీకు అనేక అవాకులు చెవాకులు పేలుస్తూ అనేక మాటలు మాట్లాడుతున్నావు. దయచేసి రేవంత్ రెడ్డి, నీవు వచ్చే ఎన్నికల గురించి మాట్లాడుతున్నావు. రేపు జరగబోయే జడ్పీటీసీ స్థానిక సంస్థలకు నీ పార్టీ ఖచ్చితంగా గెలిస్తే మేము మా పార్టీ దుకాణం బంద్ చేసుకుంటాం. ఖచ్చితంగా నీ కోడంగల్లో కూడా నీకు కనీసం ఒక జడ్పీటీసీ గెలిచే పరిస్థితి లేదు. కనుక దయచేసి ప్రజలకు ఏ కార్యక్రమం మీరు హామీ ఇచ్చారో హామీ నెరవేరకు మేము ప్రజల వైపు ఉంటాం, ప్రజల తరపున ఉంటాం, ప్రజల వైపు ఉండి కొట్లాడతామని మనవి చేసుకుంటూ, అదేవిధంగా నిరంజన్ రెడ్డి గారికి భవిష్యత్తులో మన అందరము మా వార్డే కాదు, ఈ వనపర్తి మున్సిపాలిటీ మొత్తం అండగా ఉండి భవిష్యత్తులో ఆయనకు పెద్ద మెజార్టీతో గెలిపిస్తే మళ్ళీ ఈ ప్రాంతం యథావిధిగా అభివృద్ధి సంక్షేమం జరుగుతాయని కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చిన ఈ గ్రామంలో ప్రతి ఒక్క వచ్చిన యువకులకు, అదేవిధంగా మన వనపర్తి మున్సిపాలిటీ నుంచి వచ్చిన పాల్గొన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాం.
జై తెలంగాణ.
అదేవిధంగా.